సాదా బైనామా గైడ్ లైన్స్ పై సస్పెన్స్, మార్గదర్శకాల రూపకల్పనపై తర్జన భర్జన. సంవత్సరాలుగా పెండింగ్లో 9 లక్షల అప్లికేషన్స్, భూభారతి అమలు కోసం ఎదురుచూపులు. త్వరగా మార్గదర్శకాలు రిలీజ్ చేయాలని వినతులు. తిరస్కరిస్తే గ్రామాల్లో పెరగనున్న వివాదాలు. ఇప్పటికే విలేజెస్లో తిరగబడుతున్న వారసులు. ఇప్పుడిప్పుడే వద్దంటున్న కొందరు ఆఫీసర్లు. రెవెన్యూపై ఒత్తిడి పెరుగుతుందంటూ సాకులు. సాదా బైనామాకు సొల్యూషన్ చూపిస్తామని ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. భూభారతి అమల్లోకి రాగానే వీటికి పరిష్కారం లభిస్తుందని చెప్పింది. అయితే కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామాను చేర్చొద్దంటూ కొందరు ias ఆఫీసర్లు, రిటైర్డ్ రెవెన్యూ అధికారులు పట్టుబట్టారు. 3 నెలల పాటు చట్టమే రాకుండా అడ్డుకున్నారు. అయితే సీఎం revanth reddy, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల జోక్యంతో సాదా బైనామాల పరిష్కారానికి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు భూభారతి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. సాదా బైనామా వస్తే ఫ్రీగా పట్టా పాస్బుక్లు చేస్తారు. ఈ సమస్యలు కూడా, ఈ భూ సమస్యలు కూడా తీరుతాయి. కాబట్టి మరి ఈ రిటైర్డ్ ias ఆఫీసర్లు అట ఈ సాదా బైనామాకు సంబంధించి ఇప్పుడే తీసుకురావద్దు, ప్రజల నుండి ఒత్తిడి వస్తుంది అని వీళ్ళు అంటారట. వీళ్ళకేం పనే ఈ రిటైర్డ్ వాళ్లకు? రిటైర్డ్ ఆఫీసర్లు కూడా ఇలా జోక్యం చేసుకొని సాదా బైనామా చేయొద్దని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేంత అధికారం ఇచ్చింది వీళ్లకు. ఇప్పటికే 14 నెలలు అవుతుంది. కొత్త ఆర్ఓఆర్ చట్టంతో ఈ భూములకు సంబంధించిన అనేక రకాలైన సమస్యలు తీర్చుతారేమో, పరిష్కరిస్తారేమో అని ఆశ పెట్టుకుంటే 14 నెలలు దాటింది. 9 లక్షల అప్లికేషన్లు ఉన్నాయి. గ్రామాల్లో ఇప్పటికే భూములకు సంబంధించిన వారసులు రోజు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. మరి దీన్ని కాలయాపన చేయకుండా, ఈ రిటైర్డ్ ias ఆఫీసర్ల మాటలు వినకుండా వీళ్ళకు ఒరిగేదేమున్నది, వీళ్ళకి వచ్చేదేమున్నది? దీనివల్ల వీళ్ళ మాటలు వినకుండా త్వరగా గైడ్ లైన్స్ ఇస్తే బాగుంటుంది.